ఆకాశంలో వచ్చే నక్షత్రాలు నెల, 2 నెలలు, 3 నెలలు ఉంటే వాళ్ళు పెద్ద ఏమీ ఆశ్చర్యంగా చూడరు. వచ్చే నక్షత్రము అది ఎప్పటికీ పోవట్లేదు, ఎప్పటి నుంచో నక్షత్రం ఎలా ఉంది, ఏటి నక్షత్రము, ఈ నక్షత్రం ఏమై ఉంటుంది, ఈ నక్షత్రం యొక్క సాదృశ్యం ఏంటి, నక్షత్రం మనకి ఏది తెలియపరుస్తుందని తెలుసుకొని ఆ నక్షత్రం పెట్టి వాళ్ళు కొన్ని పరిశోధనలు చేస్తారు. అలాంటి నక్షత్రమే యేసు ప్రభు పుట్టిన దినాల్లో ఒక నక్షత్రం ఆకాశంలో వెలిచింది. దేవుని స్తోత్రం. ఎన్నో నక్షత్రాలు వాళ్ళు చూశారు, ఎన్నో నక్షత్రాలు వారు మరి దాన్ని బట్టి చాలా ఏంటంటారే భాగాలు రాశారు, చాలా వాళ్ళు బుక్కులు రాశారు, చాలా వాళ్ళు శాస్త్రులు కదా, చాలా విషయాలు రాశారు. కానీ ఈ నక్షత్రం రాయడానికి వాళ్ళు అనుకున్నారు, ఈ నక్షత్రం వచ్చింది కానీ అది పోలేదు, నక్షత్రం వచ్చింది కానీ ఇది పోలేదు, అలాగే ఉండిపోయింది. ఈ నక్షత్రం పెట్టి వాళ్ళు తెలుసుకున్న మాట ఏంటంటే, పూర్వకాలంలో ప్రవక్తలు పలికిన మాటల్లో, వాళ్ళ గ్రంథంలో చెప్తున్న మాటల్లో గుర్తుపెట్టుకొని, ఇదిగో ఒక నక్షత్రం పుడుతుంది, ఆకాశంలో ఒక నక్షత్రం వెలుస్తుంది, ఆ నక్షత్రము యేసు ప్రభువారు పుట్టిన దినాల్లో అది కనబడుతుంది అని తెలుసుకొని ఈ నక్షత్రంలో గ్రహించి డైరెక్ట్గా ఏ దేశంలో ఏ ప్రాంతంలో అయితే రాజుగారు ఉన్నారో ఆ రాజు దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడారు. ఇదిగో నక్షత్రం మేము చూసాం, ఆ నక్షత్రము ఇక్కడే ఎక్కడ ఉంది, ఆ నక్షత్రం కోసం మేము తెలుసుకోవాలని వచ్చాం, ఎక్కడ అని అడిగితే రాజుగారు కూడా నక్షత్రం కోసం తెలియదు. దేవుని స్తోత్రం. హేరోదు రాజుకి ఆ నక్షత్రం తెలియపోతే చెప్పాడు, అవునా అది వాళ్ళ వీళ్ళకి చెప్పి పంపించాడు. కానీ ఈ లోపల మరలా ఒక మాట వచ్చింది, మీరు వెళ్ళండి, ఈ ప్రాంతంలో తిరగండి, నక్షత్రం ఎక్కడుందో కనుక్కోండి, ఎక్కడ యేసుప్రభు పుట్టాడో కనుక్కోండి, ఆ నక్షత్రము ఆ త్రోవ చూపితే మీరు కనుక్కొని నాకు చెప్పండి అని చెప్తే ఆ నక్షత్రం బట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు అండి గమనించండి, వారికి ముందుగా ఆ నక్షత్రం వెళ్ళే చోట వరకు వారు నడిపించింది. దేవుని స్తోత్రం. నక్షత్రం నడిపించింది, నక్షత్రం త్రోవ చూపించింది. నేను అంటాను, ఈరోజు నక్షత్రం మనం పెట్టుకుంటున్నాం, నక్షత్రాన్ని పెట్టుకుంటున్న మనము ఆ నక్షత్రం మనం త్రోవ చూపదు. ఆ నక్షత్రం మనకి క్రిస్మస్ గుర్తుగా, క్రిస్మస్ పండగ గుర్తుగా కనబడుతుంది. కానీ మనం పెట్టుకునే నక్షత్రము అది మనకు ఆనందాన్ని ఇవ్వదు, మనకు సంతోషాన్ని ఇవ్వదు. కానీ ఆ రోజుల్లో జ్ఞానులు నక్షత్రం చూసే వాళ్ళకి మార్గం చూపించింది. దేవుని స్తోత్రం. నక్షత్రం కేవలము ఒక లొకేషన్కి మాత్రమే చూపించింది. ఇప్పుడు మనం గోకులు వచ్చింది కదా, ఇప్పుడు అందరూ కూడా ఆ లొకేషన్ పెట్టుకొని వాళ్ళు బయలుదేరినప్పుడు లొకేషను ఎలా వెళ్తుందో, లొకేషన్ ఎలా ఫాలో అవ్వాలో మనకు తెలుసు. అది వెళ్తున్నప్పుడు ఎలా వెళ్ళాలో అలా వెళ్తేనే లొకేషన్ దగ్గరికి అనుకున్న ప్లేస్కి మనం వెళ్ళగలం. లొకేషను పెట్టుకొని మనం ఇంకో దగ్గరికి వెళ్ళిపోయి అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? లొకేషన్ ఎక్కడ ఉంటుంది, కానీ మనం వేరే చోటకి వెళ్ళిపోతాం. ఇప్పుడు లొకేషన్గా స్టార్ దేవుడిస్తే దాన్ని పెట్టే ఫాలో అవ్వాలి. వారు ఎలా వెళ్ళాలన్నా అది ఎలా వెళ్తుందో అలాగే వీళ్ళు ప్రయాణం చేయాలి. అలా ప్రయాణం చేస్తేనే వీళ్ళు ఆ గమ్యానికి చేరుకోగలరు. దేవుని స్తోత్రం. ఇప్పుడు నక్షత్రం వీళ్ళకి త్రోవ చూపించడానికి ముందుగా వెళ్తుంటే ఆ చూసి ప్రయాణం వెళ్తున్న వీళ్ళు చివరికి వెళ్ళే వరకు కూడా నక్షత్రం వాళ్ళకి గమ్యాన్ని చేరే వరకు కూడా ఆ నక్షత్రం ఆగే వరకు కూడా వాళ్ళు దాన్ని చూస్తూనే ఉన్నారు. దేవుని స్తోత్రం. నక్షత్రం ఎందుకు వెంబడించాలి? నక్షత్రం ఎందుకు చూడాలి? నక్షత్రం కోసం ఎందుకు ప్రయాణించాలంటే వాళ్ళకి మార్గం చూపించాలని. ఏం చూపించాలని? అంతవరకే నక్షత్రం పని, తర్వాత నక్షత్రం కనపడలేదు. నక్షత్రం ఎక్కడికైతే వెళ్ళిందో, ఎక్కడైతే ఆగిందో అక్కడ ఆగిందో వాళ్ళు వెళ్ళిపోయారు. బయటకు వచ్చేస్తే నక్షత్రం వాళ్ళకి కనపడలేదు. నేను అంటానండి, ఈరోజు చాలామంది ఏం చూసుకున్నాం? నక్షత్రాలు చూస్తున్నారు. ఏం చూస్తున్నాం? నక్షత్రం. నీ నక్షత్రం ఎలా ఉంది, మీ అబ్బాయి నక్షత్రం ఎలా ఉంది, నా యొక్క నక్షత్రం ఎలా ఉంది అని చూసుకుంటాం. అయితే నక్షత్రాలు చూడమని దేవుడు చెప్పలేదు, కానీ నక్షత్రాలను పెట్టి మనం పోలేదు. నక్షత్రాలు దేవుడు ఎందుకు ఇచ్చాడు? వాళ్ళకి మార్గం చూపించాడు. సరే, మనకెందుకు ఇస్తున్నాడు దేవుడు నక్షత్రాలు? మనకి దేనికి ఉపయోగపడుతున్నాయి? వాళ్ళకి మార్గం చూపించింది కదా. అదే నక్షత్రాలు ఇప్పుడు మనకి ఎలా ఉపయోగపడుతున్నాయి చూడండి. బైబిల్ గ్రంథం చదువుదాం. చక్కని మాట బైబిల్ ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 19వ వచనంలో ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదవండి అన్నమాట. చూసి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టి వాటిని నమస్కరించి వాటిని పూజింపకుండునట్లును మీరు బహుగా జాగ్రత్త పడుడి. ఇదేం స్తోత్రం. ఇక్కడ చూడండి, దేవుడు అన్నాడు సూర్యచంద్ర నక్షత్రాలు దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడంట చెప్పండి? అక్కడ రాయబడిందా? దాన్ని పంచిపెట్టాడట మనకి. ఏం చేశాడంట చూడండి, ఆ మాటలు చూస్తే సర్వకాశం క్రింద ఉన్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటిని నమస్కరించి, దేవుడంట సూర్య చంద్ర నక్షత్రాలు మన కోసం పంచిపెడితే ఈ పంచిపెట్టే వాటిని మనం ఏం చేస్తున్నాం? నమస్కారం చేస్తున్నాం, పూజిస్తున్నాం. ఏం చేస్తామండి? పూజిస్తున్నాక చూడలేదు, అందరూ పూజిస్తున్నాం. త్వరగా కూర్చోాలమ్మ, రావడమే లేట్ అంటే మళ్ళీ కొంచెం లేట్కి వస్తారు, మళ్ళీ ముందుకు కూర్చోాలని చూస్తారు. కూర్చున్న వాళ్ళు ఏం చేయాలి? పైకి వచ్చి అంటే కూర్చోవాలి. దేని స్తోత్రం. ఆవిడకే చూస్తున్నారు అందరూ, అందుకే నేను కూర్చోమన్నాను. దేని స్తోత్రం. ఆకాశాలు, నక్షత్రాలు, సూర్యులు వీళ్ళందరూ ఆరాధించడానికి దేవుడు పెట్టలేదు. వీళ్ళందరూ పెట్టి మనం దేవుడు ఎందుకు పెట్టాడంటే సూర్యచంద్ర నక్షత్రాల్ని వాటి మీకు ఉపయోగకరంగా మారుస్తున్నట్టాడు. వాటి మన మాట వినాలి, మనకు అనుకూలంగా మార్చాలి, దాన్ని ఫాలో అవ్వకూడదు, మనల్ని అవి ఫాలో అవ్వాలి. దేవుని స్తోత్రం. నేను అంటానండి, నక్షత్రము జ్ఞానులకు ఉపయోగపడిందా? జ్ఞానులే నక్షత్రానికి ఉపయోగపడ్డారు చెప్పండి మీరు.
నక్షత్రము జ్ఞానులకు ఉపయోగపడిందా? జ్ఞానులే నక్షత్రం ఉపయోగపడ్డారా? నక్షత్రం జ్ఞానులకి ఉపయోగం. ఎందుకంటే వీళ్ళకి అవసరం, వీళ్ళకి ఖచ్చితంగా నక్షత్రము దాని డ్యూటీ దాన్ని చేస్తుంది. వీళ్ళకి త్రోవ చూపించాలి, త్రోవ చూపించేంత వరకు నడిపించాలి. కానీ ఈరోజు త్రోవ చూపిస్తున్న నక్షత్రాన్ని, మార్గం చూపిస్తున్న నక్షత్రాన్ని పూజిస్తాం. కానీ ఆ రోజు జ్ఞానులు పూజించలేదు, జ్ఞానులు నక్షత్రాన్ని ఆరాధించలేదు, జ్ఞానులు సూర్యచంద్రులను పూజించలేదు. వారు ఎక్కడికి వెళ్ళాలో, ఏ చోటుకి వెళ్ళాలో ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ యేసు ప్రభువును మాత్రమే పూజించారు. దేవుని స్తోత్రం. నక్షత్రాన్ని వాళ్ళు పూజించలేదు, కానీ నక్షత్రాన్ని మార్గం చూపించింది. ఇక్కడ బైబిల్లో రాయబడిందంటే నక్షత్రాలు, సూర్య చంద్ర నక్షత్రాలు, ఇవి దేవుడు మనకి ఎందుకు ఇస్తున్నాడంటే అది కేవలము మనకు పంచిపెట్టాడు. అది మనం ఏం చేయాలంటే, ప్రభువా ఆ నక్షత్రాలు నేను పాలన కాదు, నా జీవితం ఎలా ఉందో, నా పరిస్థితి ఎలా ఉందో నక్షత్రాన్ని చూసుకోవడం కాదు. నక్షత్రాలు మాకు ఉపయోగకరంగా ఉండాలి, కానీ మేము నక్షత్రానికి ఉపయోగకరంగా ఉండాల్సిన లేదు. దేవుని స్తోత్రం. నక్షత్రాలు చూడాల్సిన అవసరం లేదు. నక్షత్రాలు పూజించేవారు, సూర్య చంద్ర లక్షణాలు పూజించేవారు, చంద్రుడు దేవుడని సూర్యదేవుడు పూజించే వాళ్ళు ఉన్నారు. అందుకే దేవుడు చెప్పాడు, నాటి కాలంలో వాళ్ళు అలా చేస్తారు కాబట్టి నేటి కాలంలో అలా చేయకూడదని ఈరోజు క్రైస్తవ సోదరులందరికీ, ప్రజలందరికీ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, వాళ్ళకి దేవుడు ఎలా చెప్పాడో ఈరోజు ప్రభు మనకి ఎలా చెప్తాడు. ఏం చెప్తాడు? నక్షత్రాలని సూర్యచంద్రులని నేను పంచిపెట్టాను. పంచిపెట్టి మీరు ఏం చేయాలి చెప్పండి? పంచిపెట్టిన ఏం చేయాలి మనం? ఇప్పుడు నక్షత్రాలు సూర్య పంచిపెట్టి మనం ఏం చేయాలి? పూజించాలా? ఇప్పుడు బట్టలు పంచిపెడతారండి, దాన్ని పూజింతా మనం వాడుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? అవసరానికి వాడుకుంటే బట్టలు పంచిపెట్టినా, ఇక్కడ ఏది పంచిపెట్టినా, తినేది పంచిపెట్టినా, ఏది పంచిపెట్టినా అది మన అవసరానికి వాడుకోవడానికే. పంచిపెట్టే వాటిని పూజించకూడదు. మనం పంచిపెట్టే ఉంటే బట్టలు కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ పంచిపెట్టి దేనికోసం అంటే మనకి ఉపయోగకరంగా ఉండడానికి. ఇప్పుడు దేవుడు అన్నాడు, నేను పంచిపెట్టాను, కానీ మీరేం చేస్తున్నారు? పూజిస్తున్నారు. నేను మీకు నక్షత్రాలు సూర్యచంద్రులు పంచిపెట్టాను, మీకు అనుకూలంగా ఉండడానికి, మీకు మీ మాట వినడానికి, మీరు ప్రయాణంలో మీకు ఉపయోగకరంగా ఉండడానికి నేను ఇచ్చాను. కానీ ఏదైతే ఉపయోగకరంగా ఉందో దానినే మనం ఏం చేస్తున్నాం? పూజిస్తున్నాం. దేవుని స్తోత్రం. వీళ్ళు వెళ్ళిన తర్వాత అండి ఆ ప్లేస్కి వెళ్ళారు. ఏ ప్లేస్కి వెళ్ళారు? యేసు ప్రభు జన్మించిన, యేసు ప్రభు ఉన్న ప్లేస్కి వాళ్ళు వెళ్ళారు. తర్వాత వాళ్ళు పూజించారు. దేం చేస్తుంది? నక్షత్రాన్ని కాదు, యేసు అదే మరియాని యేసుని కాదు, యేసు ప్రభువుని వాళ్ళు పూజించారు. ఆయనను ఉంటుంది అక్కడ. ఎవరనండి? వాళ్ళందరిని అంటలేదు, అందరిని కాదు, ఆయనను మాత్రమే వారు పూజించారు. యేసు ప్రభువుని చూడగానే వాళ్ళకి ఎంత సంతోషం కలిగిందో, వెంటనే పూజించాలి, వెంటనే వారు కానుకలు ఇవ్వాలి, వెంటనే వాళ్ళ దగ్గర తెచ్చేంత సమర్పించాలని ఆశ వాళ్ళకి కలిగింది. దేవుని స్తోత్రం.
వాళ్ళు నడిపించిన నక్షత్రము, త్రోవ చూపించిన నక్షత్రము వాళ్ళు పూజించకుండా దేవుడు మార్గం చూపించడానికి వారికి ఏర్పరిచాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు మీకు మాట చెప్తాను, యేసుప్రభు రాకముందు, యేసుప్రభు పుట్టకముందు యోహాను దేవుడు ఏర్పరచుకున్నాడు. యోహాను పుట్టిన తర్వాత ఏమన్నాడు తెలుసండి? ఇదిగో యేసుప్రభు వస్తున్నానికి ఈ త్రోవలు సరళం చేయడానికి యోహాను ముందుగా రావాలి. దేవుని స్తోత్రం. ఏం చేయడానికంటే త్రోవలు సరళ అంటే వే క్లియర్ చేయడానికి. ఆయన వస్తున్నప్పుడు ఏం చేయాలంటే, ఈయన తప్పుకోండి తప్పుకోండి, వెనకాల ఆయన వస్తున్నాడు, నేను కాదు ప్రాముఖ్యం, నాకంటే అయినా బలవంతుడు, నాకంటే అయినా పరిశుద్ధుడు, నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు ఇప్పటికైనా పాత్రుని కాదు, నేను మార్గం సిద్ధపరచడానికి, మార్గం సరళం చేయడానికి వస్తున్నాను, నేను ఆయనకంటే ముందు వచ్చి వీళ్ళందరినీ క్లియర్ చేసి ఆయన వస్తున్నాడు, ఆయన పని చేస్తాడు, ఆయన పరిచయం చేస్తాడు అని దేవుడి కంటే ముందు యోహాను వచ్చి మరి రోడ్ క్లియర్ చేసి, అంటే చక్కగా సరళం చేసి యేసు ప్రభు కోసం చెప్పడం జరిగింది. యేసు స్తోత్రం. యేసు ప్రభు వస్తున్నాడని చెప్పడానికి నక్షత్రము మార్గం క్లియర్ చేయాలి, మార్గం తెలియపరచాలి, వారికి ఏ మార్గంకి వెళ్ళాలో తెలియపరచడానికి, వారు వెళ్ళే చోట ఎక్కడికో తెలియపరచడానికి నక్షత్రము దేవుడు ఉదయించాడు, నక్షత్రము దేవుడు పంపించాడు. ఈ నక్షత్రం ఆకాశంలో ఎప్పుడు చూసే నక్షత్రం కాదు, ఈ నక్షత్రము ఆయన నక్షత్రం ఉంది అక్కడ. ఎవరి నక్షత్రం అండి? ఆయన నక్షత్రము. ఆయనే నక్షత్రం అంటే మనం ఏం చేయొచ్చు నక్షత్రాన్ని చెప్పండి? ఆయన నక్షత్రం ఉందా? ఆయనే నక్షత్రం ఉందా? మీరు ఇంటికి వెళ్తే బాగా ఇప్పుడు చదవకండి. ఆయన నక్షత్రం అంటే నక్షత్రమే ఆయన కాదు, ఆయనకు సంబంధించిన నక్షత్రం, ఆయన ద్వారా వచ్చిన నక్షత్రం, ఆయన మనకి అర్థం అవడానికి, మన మార్గం చూపించడానికి పంపించిన నక్షత్రము. దేవుని స్తోత్రం. అలాంటి నక్షత్రం పంపించి యేసు ప్రభు జన్మదినాల్లో మనం తెలుసుకోవాలని ఆ గమ్యం ఏంటో వాళ్ళు వెళ్ళాలంటే వారికి మార్గం చూపించాలి. ఇప్పుడు ఈరోజు ఒక మార్గం మనకు లేకపోతే మన గమ్యాన్ని మనం చేర్చుకోబడడం. దేవుని స్తోత్రం. నిజంగా ఆ రోజు దేవుడు వారికి భాగ్యాన్ని ఇచ్చి, ఒక స్థానాన్ని ఇచ్చి, ఒక మంచి అవకాశాన్ని ఇచ్చి, ఎంత గొప్ప గొప్ప వాళ్ళండి, కానీ అంత గొప్ప జ్ఞానులు దేవుని సన్నిధానికి వెళ్ళి ఆరాధించుకునే భాగ్యం ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ఇదేం పండగ చెప్పండి? ఏం పండగ? క్రిస్మస్ పండుగ. అవును కదండి, క్రిస్మస్ పండుగ కాబట్టి మంచి మంచి బట్టలు వేసుకుని, మంచి మంచి వంటకాలు చేసుకుని, మంచి మంచిగా ఈరోజు క్రిస్మస్ కదా, చాలామంది రెడీ అయ్యి వచ్చేసరికి 11 అయిపోయింది, పాటలు కూడా అయిపోయాయి. నేను స్తోత్రం. నేను వచ్చినా చూస్తే ముసలోళ్ళు వచ్చారు ముందు, పిల్లలు వచ్చారు. ఎందుకంటే వీళ్ళు మేకప్తో పని లేదు, మేకప్తో పని కూడా మీకు కదా, యవనస్తులు కదా. నేను అనుకున్నాను, మా వాడు అన్నాడు, ఇదిగో యవనస్తులు రాలేదంటే వాళ్ళు అన్నీ రెడీ అయ్యి వచ్చేసరికి అంత టైము పడుతుంది అన్నది. నేను స్తోత్రం. కొంతమంది వచ్చారనుకోండి, కొంతమంది లేటుగా వచ్చారు. సరే, ఏదైనప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్న మనము దేవుని సమయం ఇవ్వాలని దేవుడు కోరుకున్నాడు. దేవుని స్తోత్రం. సరే, ఈ క్రిస్మస్ ఆనందాన్ని నాకే చూడాలి. ఏ పిల్లలు వెనకాల కూర్చోండి, మధ్యలో రాకండి. ఉత్తే వెనకాల వెనకాల పీసి వెనకాల కూర్చోండి, మధ్యలో రావద్దు. దేవుని స్తోత్రం.
చేతులు ఎత్తలేదు ఒక్కరు. హల్లెలూయా. ఓకే, ఈ క్రిస్మస్ ఆనందాన్ని పొందాలని, క్రిస్మస్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. ఎవరు చెప్పండి? మనము, మన పిల్లలు, మేము, మనందరం అనుకుంటాం. క్రిస్మస్ అనగా, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. ఇంకో పదం ఉంది చెప్పండి. క్రిస్మస్ అనగా ఇందాక మీరు చెప్పారు కదా, క్రీస్తు పుట్టిన దినం అని, యేసు ప్రభు జన్మించిన దినము. అంటే ఎవరి బర్త్డే? ఎవరి బర్త్డే అండి? యేసు ప్రభు బర్త్డే. యేసు ప్రభు బర్త్డే కదా. ఇప్పుడు మన పిల్లల బర్త్డే అయితే మనం ఏం చేస్తాం ఇంటి దగ్గర చెప్పండి? పిల్లలకి బట్టలు కొంటాం, పిల్లలకి షూ కొంటాం, పిల్లలకి కేక్ కొంటాం, పిల్లలకి ఏది కొనాలో, వాళ్ళకి ఏం కావాలో అన్నీ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు సంతోషంగా మనం చూడాలి. మన బట్టలు లేకపోయినా పర్లేదు, వాళ్ళ పండగ సరే, వాళ్ళు బర్త్డేకి సంతోషంగా వాళ్ళు ఉండాలంటే వాళ్ళకి ఏదైనా మనం కొనవాలి, వాళ్ళ అవసరమైతే ఏదైనా మనం ఇవ్వాలి. కానీ ఎందుకంటే బర్త్డే బాబుది, ఆయన బాబు బర్త్డే కాబట్టి పాపదైనా బాబుదైనా మనం కొనివ్వాలి, మనకు లేకపోయినా పర్లేదు. ఆ రోజు పిల్లలందరూ వస్తారు, సంతోషంగా పాస్గతి ప్రార్థన చేస్తారు, లేదా ఎవరైనా వస్తే చక్కగా విషయం చెప్తారు, కేక్ తింటారు, వెళ్ళిపోతారు. అది చూస్తావు, నువ్వు సంతోషంగా చూస్తావు. ఇప్పుడు బర్త్డే ఎవరిదే? ఈరోజు బర్త్డే ఎవరిదే? మరి బట్టలు కొనుక్కున్నది ఎవరు? బిర్యానీ తినేది ఎవరు? మరి యేసుప్రభు బర్త్డే ఇందులోకి అవకాశం ఏంది దానికి? అంటే మనం సంతోషిస్తున్నాం, మనమే తింటున్నాం, కానీ యేసుప్రభుకి సంతోషం, ప్రభా బర్త్డే నీదే కానీ మా సంతోషం మాకు వేరే ఉంది, మేము సంతోషపడతాం, మేము ఆనందపడతాం, బర్త్డే మాత్రం అయింది. దేవుని స్తోత్రం. యేసుప్రభు అడిగితే, ఇదిగోరా నా బర్త్డే కదా, నాకు సంతోషం కలిగేది, నాకేమిచ్చారు? ఏమంటాం? ఏమిచ్చాం ప్రభా, నీకేమివ్వాలి అసలు? మరి చందా చేశారు ప్రభా, 500 1000 రూపాయలు ఇచ్చాం. 500 1000 రూపాయలు ఎందుకు ఇచ్చారు మీరు? మనం తినడానికే ఇచ్చాం. ఇక్కడ ఏమంటాం మళ్ళా? దేవుడు సంతోషించాడు కదా, దేవుడే సంతోషిస్తాడు. మీరు తినడానికి మీరు ఇచ్చుకున్నారు, మీరు బిర్యానీ చికెన్ తినడానికి, మీరు బూరెలు తినడానికి మీ డబ్బులు మీరు ఇచ్చుకున్నారు. మీరు ఇచ్చిన 500కి నా 5 6 వస్తున్నారు, ఇచ్చిన 1000 రూపాయలకి 6 7 వస్తున్నారు. సరే, ఇదంతా నా 6 7 కొంచెం చెప్పట్లేదు. మీ డబ్బులు మీకు సంతోషించడానికి సరిపోయాయి, మీ బట్టలు కొనడానికి సరిపోయాయి, మీ పిల్లలు సరిపోయాయి. కానీ నేను ఎక్కడ సంతోషిస్తానని చెప్తే ఆయన సంతోషించే పని మనం ఎక్కడ కూడా ఇందులోని చేయలేదు. దేవుని స్తోత్రం. కానీ చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే, క్రిస్మస్లో దేవుని సంతోషించాలంటే, క్రిస్మస్ ఆరాధనలో దేవుడు సంతోషించాలంటే మనం ఆయన ఆరాధించి ఎన్ని పనులు పెట్టుకున్నా మనం అవన్నీ చేసుకుని త్వరగా మందిరంకి వచ్చి ఆరాధిస్తే మనం బట్టి దేవుడు సంతోషిస్తారు. దేవుని స్తోత్రం. ఇందా పాట పాడాం, ఏమన్నాను? వస్త్రాలతో వచ్చే ఆనందం కొద్దిసేపే ఉంటుంది, తినే ఆనందం కొద్దిసేపే ఉంటుంది. యేసయ్య మనకి ఆనందము ఉన్నా లేకపోయినా సంతోషంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. ఇలాంటి ఆనందాన్ని మనం పొందుకోవాలి. గమనించండి, అడిగితే నా ఆనందం సంతోషం వేసుకున్న బట్టలో నాకు ఉండదు, మీరు చేసుకునే పండుగలో నాకు ఉండదు. అందుకన్నాడు కదా శిష్యులతోటి, నాకు ఆకలేసి నాకు అన్నం పెట్టారా, నాకు దాహం వేసి నాకు మంచినీళ్ళు ఇచ్చారా, నేను వస్త్రహీనుడు వచ్చాను నాకు మీరు వస్త్రాలు ఇచ్చారా? ఇలా అడిగారు. మేము ఎప్పుడు అడుగో, మేము ఎప్పుడు ఇవ్వడానికి, అసలు అడిగితే కదా అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, పక్కోళ్ళకి మీరు వస్త్రాలు ఇస్తే నాకు వాళ్ళకి దాహం వేస్తే నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్టే, వారికి ఆకలేసిన ఆహారం పెడితే నాకు మీరు. ఇదే కదండి దేవుడు కోరుకునే నిజమైన క్రిస్మస్. దేవుని స్తోత్రం. వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టు అంటున్నాడు, వాళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు. మనం ఏమంటాం, దేవుడు రేయ్ దేవుడు తీసుకోడు కదా, దేవుడు తీసుకుంటాడు. సహోదరుని, నీ ఎదుట నా స్నేహితుని ప్రేమిస్తే నన్ను మీరు ప్రేమించినట్టు. దేవుని స్తోత్రం. ఈ క్రిస్మస్లో చాలామంది బట్టలు ఇస్తారు, చాలామంది వాళ్ళు ఎన్నెన్నో చేస్తారు, మంచిది. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కానీ చేస్తే ఈ సంతోషం దేవుడు కోరుకున్నాడు. నువ్వు కొనుక్కునే బట్టలు, నువ్వు కొనుక్కున్న ఆనందంలో, నువ్వు పొందుకున్న ఆనందంలో సంతోషించడు. కానీ నువ్వు కొంతమందికి సహకరిస్తే ఆ సంతోషాన్ని మాత్రం దేవుడు కోరుకున్నాడు. దేవుని స్తోత్రం. ఈ క్రిస్మస్ అండి దేవుడు కోరుకున్న సంతోషం ఇదే కోరుకున్నాడు ఆయన. క్రిస్మస్లో ఆనందించి సంతోషించి పాటలు పాడుకొని గన్నిగా అద్భుతంగా మాట్లాడుకుంటాం. కానీ వీటన్నిటికంటే క్రిస్మస్లో దేవుని ఆరాధించి ఆయన సమయం ఇచ్చి ఆయన సన్నిధిలో సమయాన్ని మనం గడిపితే ఖచ్చితంగా ప్రభు మనకు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. మీకు ఒక మాట చెప్తాను చూడండి, చక్కని మాట బైబిల్లో మనకు చివరిగా మాట ముగించి చెప్పుకొని మనం ముగించుకుందాం. ఈ మాట చదువుకుందాం చూడండి, మత్తయి సువార్తలోనే ఆ మాట ఉంటుంది. ఒకసారి ఆ మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో, మత్తయి సువార్త 2వ అధ్యాయం అనుకుంటాం, సారీ లూకా సువార్త, మత్తయి సువార్త కాదు, సారీ లూకా సువార్తలో ఒకసారి ఆ మాట చదువుదాం. 2వ అధ్యాయము 20 వచనం చదువుదాం ఒకసారి. 2వ అధ్యాయము లూకా సువార్త 20వ వచనం చదవండి. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గుచ్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేచు తిరిగి వెళ్ళేరి. ఇదే స్తోత్రం. ఏంటి వాళ్ళు పండగ ఎలా తెలుసండి? ఈ గొర్రెల కాపర్ల పండగ తెలుసండి? వాళ్ళు తిన్న వాటినా, వాళ్ళు కట్టుకున్న వాటిని చూసి సంతోషపడి వెళ్ళారని ఇక్కడ. విన్న వాటిని కన్న వాటిని వాళ్ళు సంతోషం ఎక్కడ ఎన్నుకున్నారంటే యేసు ప్రభు చెప్పిన మాటలో ఎదుర్కొన్నారు. యేసు ప్రభు చెప్తున్న మాటలు విని మేము విన్నది యేసు ప్రభు పుట్టాడు, మేము కన్నది ఆయన కార్యాలు చూసాం, వీటిని బట్టి మాకు సంతోషం కలిగింది, మేము దేవుని మహిమపరుస్తున్నాం. దేవుని స్తోత్రం. మన క్రిస్మస్ వస్తే దేవుని మహిమపరుస్తాం, మంచిదే. క్రిస్మస్ వస్తే మహిమపరుస్తాం. క్రిస్మస్ అనగా సంతోషం వస్తుంది. క్రిస్మస్ రోజే సంతోషం. ఈ నెలలో చాలామంది చాలా సంఘాలు సంతోషంగా ఉంటాయి. బైబిల్ ఏముంది తెలుసండి? ప్రతి డిసెంబర్ నెలలో సంతోషించండి అని చెప్పిండా. ఎల్లప్పుడు ప్రభునందు ఆనందించండి, సంతోషించండి. దేవుని స్తోత్రం. మన వాళ్ళు ఎల్లప్పుడు కాదు, డిసెంబర్ నెల అంతా కూడా సంతోషం. మళ్ళీ జనవరి నెల అంతా కూడా ఏమైపోతుంది? అలసిపోయి అంత రిలాక్స్ అయిపోతారట. ఏమైపోతారు? అంత కష్టపడిపోయి, నువ్వు కష్టపడిపోయింది ఏం లేదు, ఇంటి పని చేసుకుని కష్టపడ్డావు.
బట్టలు కొనడానికి వెళ్ళి కష్టపడ్డావు, ఇంట్లో వంటలు చేసుకుని కష్టపడ్డావు. ప్రభా నేను చాలా క్రిస్మస్ బిజీ అయిపోయాను. నువ్వే బిజీ అయిపోవు? నీ బట్టలకి, నీ వంటకి, నీ ఇంటి పనికి అయిపోవు. కానీ క్రీస్తుని ఆరాధించడం బిజీ అవ్వలేదు. ఏం స్తోత్రం. ఇక్కడ వాళ్ళు అంటండి, విన్న వాటి కన్న వాటిని చెప్పడానికి వారు దేవుని నామాన్ని మహిమపరిచారండి. దేవుని స్తోత్రం. వారి క్రిస్మస్ దినాల్లో వారు కుటుంబాలు పిలుచుకున్నాం, నేను మాట్లాడుకున్నాం, నేను భోజనం పెట్టుకున్నా కాదు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు దేవుడు చెప్పిన మాటలు ప్రకటించడానికి వాళ్ళకి ఆనందం కలిగింది అండి. దేవుని స్తోత్రం. అక్కడ ఉంది, వాళ్ళు స్తోత్రం చేర్చు తిరిగి వెళ్ళిరి. ఏం చేసి వెళ్ళారంట? స్తోత్రం చేర్చు తిరిగి వెళ్ళారట. అంటే మందిరంకి వచ్చారు కదా మీరు, ఎక్కడికి వచ్చారు? మందిరంకి వచ్చాం, చక్కగా పాటలు పాడాం, చక్కగా వాక్యం చేద్దాం, సాక్ష్యాలు చెప్పారు, చక్కగా మళ్ళీ భోజనం చేస్తాం. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారు? ఇంటికి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారు చెప్పండి? తిరిగి వెళ్తాడు. చాలా బద్ధకంగా అంత అయిపోయింది, బాగా తినేసి కట్టుకున్న బట్టలు సంతోషం పోయింది, మాట్లాడేసి అని అయిపోయింది బాతం. కానీ వాళ్ళు ఎలాగెళ్ళారంట? స్తోత్రం చేయించి వెళ్ళారట. ఎలాగెళ్ళారంటే తిరిగి మనం ఎలాగ వెళ్తున్నాం? నేను వెళ్ళాను పాట అవ్వలేదు నాకు, నేను వెళ్తున్నాం. ఇక్కడి నుంచి వెనకలోడు ఎలాగ వెళ్తాం? నేను వెళ్ళాను కానీ పాట అవ్వలేదు నాకు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళకుండా వెళ్తున్నాం. నేను వెళ్ళాను కానీ సరిగా మొక్కలు కూడా నాకు వేయలేదు, సరిగా నాకు బిర్యానీ కూడా వేయలేదు, సరిగా నాతో ఎవరో మాట్లాడలేదు. అంటే బాధతో వెళ్తాం కానీ సంతోషంగా మనం. కానీ వారు దేవుని దగ్గరకు వచ్చి వెళ్ళేటప్పుడు కూడా సంతోషంగా వెళ్ళారండి. ఎవరున్నారండి వెళ్ళేటప్పుడు? ఎవరన్నా వెళ్ళేటప్పుడు చూడండి, అమ్మగారి ఇంటికి వెళ్తారు, తిరిగి వచ్చేటప్పుడు ఎలాగ వెళ్తుంది ఆవిడ? వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్తుంది, వచ్చేటప్పుడు మాత్రం బాధ వెళ్తుంది. అప్పుడే అయిపోయిందా 3 రోజులు, అప్పుడే అయిపోయిందా 4 రోజులు. అయితే వాళ్ళు వచ్చిన తర్వాత అండి సంతోషంగా ఆనందంగా ఉండి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు కూడా వారు పాటలు పాడుకుంటూ వెళ్ళారండి. దేవుని స్తోత్రం. మీరు ఎప్పుడైనా చర్చి నుంచి వెళ్ళేటప్పుడు ఆరాధన వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్ళారు ఇంటికి? ఇక్కడ పాడటమే ఎక్కువ, మళ్ళీ పాట పాడుకుంటూ వెళ్తామా? మళ్ళీ పాట కోసం చెప్పుకుంటాం, ఆడు పాడిన తర్వాత నాకు ఇచ్చారు అయ్యారు, ఆడు పాడక ముందు ఇవ్వలేదు. సంతోషంగా ఏముంది మనకి? తిరిగి వెళ్ళేటప్పుడు కూడా మనకి సంతోషం లేదు, వచ్చేటప్పుడే బాధగా వస్తాం. పాడితే ఒకవేళ అవకాశం ఇస్తే ఆ సంతోషం ఉంటుందేమో, కానీ ఒకవేళ ఇక్కడ ఏదైనా ఒకవేళ అనుకోకుండా జరిగినా, ఒకవేళ నువ్వు ఊహించినగా జరగపోతే నువ్వు బాధతోనే ఇక్కడ తిరిగి వెళ్తావు, కానీ సంతోషంగా నువ్వు. కానీ వాళ్ళకి అవకాశాలు ఇవ్వలేదండి. ఆ దేవదూతలు వారికి అవకాశాలు లేదు. ఏయ్ గొర్రెలు కాపర్లారా పాటలు పాడండి, మీరే మీరే వాద్యాలు వంచండి, మీరే పాడండి, ఏం చెప్పలేదు. సంతోషంగా వాళ్ళు ఆనందిస్తారు అంతే. ఆ ఆనందంలో వారు వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏ స్తోత్రం. వాళ్ళు సంతోషం ఆనందం ఎక్కడ ఎదుర్కొన్నారంటే విన్న వాటిని కన్న వాటిని. ఇప్పుడు మనం తిన్న వాటిని మిగిలిన వాటిలో, మరి మిగిలిన సంతోషం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తిన్న వాటిలో ఒకటి ఉంటే మళ్ళీ మిగిలిన తర్వాత అదో సంతోషం, మళ్ళీ మిగిలి బయటికి వెళ్ళడానికి సంతోషం, తిన్న తర్వాత కాకుండా. కానీ వాళ్ళు కన్న వాటిని విన్న వాటిని. ఏ స్తోత్రం. వాళ్ళ సంతోషం కన్న వాటిలో ఉంది. విన్నారు, వాళ్ళు విన్నారు, చూచారు కల్లారా. అదే కన్నవాటి అంటే కల్లారా చూశారు.
కల్లార గ్రహించారు, విన్నారు. ఈ రెండిట్లు పెట్టి వాళ్ళు సంతోషంగా వాళ్ళు మళ్ళా తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం. దేవుని వాక్యం మందిరంలో వినబడినప్పుడు, ఆరాధనలో, ప్రార్థనలో, దేవుని దైవ సందర్భ వర్తమానం విన్నప్పుడు మనం తిరిగి వెళ్ళేటప్పుడు అంటే ఆ వర్తమానాన్ని విని సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. ఈ రోజే కాదండి, ఆదివారం అయినా శనివారం అయినా ఎక్కడ ప్రార్థన అయినా మనం వర్తమానం విని సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. దేవుని స్తోత్రం. అయిపోయింది రా బాబు, పని అయిపోయింది, ఇవాళ ప్రార్థన అయిపోయింది అనుకోకూడదు. మనం విన్న వర్తమానం సంతోషంగా తిరిగి మోసుకుని వెళ్ళాలి. దేవుని స్తోత్రం. వాళ్ళు రావడమే సంతోషం కాదు, తిరిగి వెళ్ళేది కూడా సంతోషంగా వారు వెళ్ళారు. కానీ కొంతమంది ఇక్కడి నుంచి సంతోషంగా వెళ్ళరు, అయిపోయింది క్రిస్మస్, ఇవాళ అయిపోయింది అనుకోండి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళి కూడా నేను దేవుని వర్తమానం విన్నాను, ఈరోజు ఏదో పెట్టారు ఏంటి బిర్యానీ, ఈ రోజైనా ఇప్పుడు తింటలేదు మనం. బిర్యానీ పెట్టేటప్పుడు పండగలో ఎప్పుడప్పుడు ఎప్పుడో ఇలా క్రిస్మస్ వచ్చినప్పుడు బాగా పెళ్ళి అయితే అప్పుడు బిర్యానీ. ఇప్పుడు బిర్యానీ తెలుసండి, వారానికి 4 సార్లు అయిపోతుంది. బుక్ చేసుకున్నారు, వచ్చేస్తుంది. బిర్యానీలు ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నారు. పండగలో అయితే జనవరి 1 క్రిస్మస్ తినాలని, పలానా రోజు భర్తకి తినాలి ఏమీ లేదు. ఇంటి దగ్గరే వండేసుకున్నారు, ఇంటి దగ్గరే ఆర్డర్ చేసుకుని ఇంటి దగ్గరే బుక్ చేసుకున్నారు. నర్సీపట్నం అయితే బిర్యానీ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి బట్టల షాపుల కంటే, హాస్పిటల్ కంటే బిర్యానీ పాయింట్లే ఎక్కువ ఉన్నాయి. మీరు లెక్కెట్టాను కావంటే బాగా గమనిస్తే హాస్పిటల్ లెక్కెత్తే బిర్యానీ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా నెల నెల కొత్త కొత్త వచ్చేస్తున్నాయి. కేడీపేటలో ఒక ఆయనకు నేను ఫోన్ చేసి అన్నారు, పాస్టర్ గారు 4 షాపులు ఒకేసారి ఓపెన్ చేస్తున్నారట కేడీపేటలో. మీకు తెలిసే తెలియదు, ఒకేసారి 4 షాపులు. దేనికోసం? తినడానికి. దేని స్తోత్రం. ఎక్కువైపోతుంది. ఇక ముందు ముందుకు ఏం కనపడ ఆ పాయింట్లు మనకి కనపడతాయి. దేని స్తోత్రం. కన్న వాటిని విన్న వాటిని చెప్పారు, కానీ వాళ్ళు తిన్న వాటి కోసం, వాళ్ళు అక్కడ మాట్లాడడం కోసం చెప్పలేదు. ఈరోజు మనం ఎప్పుడు తినేదే తింటున్నాం, కానీ ఈరోజు ప్రత్యేకంగా యేసుప్రభు జన్మదినంలో మనం ఆయన సంతోషపడే పని మనం చేద్దాం. దేవుని స్తోత్రం. చెప్పండి, బర్త్డే ఎవరిది? బట్టలు కట్టుకున్నది ఎవరు? యేసుప్రభుకి ఎవరైనా బట్టలు ఇచ్చారండి? ఇగో ఇక్కడ ఇచ్చారండి ఎవరో కానీ ఈ బట్టలు ఇచ్చారు, యేసుప్రభుకి ఇచ్చారు. నిజంగా యేసుప్రభు కట్టుకోడా? యేసుప్రభు అన్నాడు, నాకు ఇచ్చారు కదా, నాకు కాదు, ఈ బట్టలు పంచిపెట్టి కొంతమంది దానికి, కొంతమంది పేదవాళ్ళకి, కొంతమంది పరిస్థితి బాగోని వాళ్ళకి ఇస్తే ఆయన ఇచ్చినట్టే సంతోషపడుతుంది. స్తోత్రం. ఈ క్రిస్మస్ సందర్భంగా నువ్వు ఎంతమందికి ఏమి ఇచ్చావో, ఎవరికి భోజనం పెట్టావో, ఎవరికి ఏమిస్తున్నావో ఆ సంతోషాన్ని దేవుడు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. పర్వా నేను మరి చర్చికి 500 ఇచ్చాను, 1000 రూపాయలు ఇచ్చాను. ఎందుకు ఇచ్చావో నీకు తెలుసు, ఎందుకు ఇచ్చావు మాకు కూడా తెలుసు. నువ్వు తినడానికి ఇచ్చావు, నువ్వు ఆ పండగకి ఇచ్చావు, ఆ బట్టలు నీవి, సంతోషం నీది. దేవుడు సంతోషించే మన సేవ కార్యక్రమంలో ఇస్తేనే దేవుడు సంతోషిస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే కొంతమందికి మనం ఏం చేయాలి? సహాయము చేయాలి, ప్రత్యేకంగా చేయలేం. ఈ పండగ సందర్భంగా ఏం చేయాలండి? చేయాలి. వాళ్ళు సంతోషంగా తిరిగి వెళ్ళారు, దేవుని ఆరాధించారు, దేవుని ఆరాధించుకుని తిరిగి వెళ్ళారు. నేను అంటాను, నక్షత్రం వాళ్ళు చూసి ఆనందించలేదు, నక్షత్రం చూసి వాళ్ళు సంతోషించలేదు, కానీ వారు యేసయ్యను చూసి సంతోషంగా వెనక్కి వెళ్ళారు. దేవుని స్తోత్రం. ఏదైతే దేవుడు చేయొద్దన్నాడు, అందుకని నక్షత్రాలు మనకి ఎలాగిచ్చాడు దేవుడు? పంచిపెట్టాడు. ఏం చేశాడండి? చెప్పాను. పంచిపెట్టి ఏం చేస్తాను చెప్పాను, నేను ముగిస్తాను. పంచిపెట్టిన ఏం చేస్తాం? మూలం పెట్టుకుని దండం పెడతామా?
అయ్యో ఈ చీర పంచిపెట్టారు, దండం పెడతాం. పంచిపెట్టింది మనం వాడుకుంటాం, పంచిపెట్టింది మనం వినియోగించుకుంటాం. అది వస్తువైనా ఆహారమైనా ఏదైనా డబ్బులైనా పంచిపెడితే అది ఖర్చు పెట్టుకుంటాం. నక్షత్రాలు సూర్యచంద్రుని మనం ఏం చేసిన దేవుడు పంచిపెట్టి, ఇది పంచిపెట్టేది ఏం చేయాలి? మనకి అనుకూలంగా అది ఉండడానికి ఇచ్చాడు. దేవుని స్తోత్రం. దాన్ని పూజించడానికి, నక్షత్రాలు ఆరాధించడానికి మాత్రం దేవుడు మనకి ఇవ్వలేదు. ప్రార్థన చేసుకుందాం, మోకరించుదాం. అలా కళ్ళు మూసుకొని మోకరించి, ప్రభు ఇంతవరకు నీ కొన్ని విషయాల ద్వారా మాతో మాట్లాడావు. వారు నక్షత్రం చూస్తే ప్రయాణం అయ్యారు. నక్షత్రాలు పూజించలేదు, కానీ వారు ఉన్న చోటికి, ఎక్కడైతే యేసు ప్రభు వారు ఉన్నారో ఆ చోటుకి వెళ్ళడానికి వాళ్ళు తావు చూపడానికి నక్షత్రం ఉంది. బైబిల్లో రాసో నక్షత్రాలు, సూర్యచంద్ర నక్షత్రాలు నేను వారికి పంచిపెడుతున్నాను, ప్రజలందరి కొరకు పంచిపెడుతున్నాను. ఎందుకంటే దేవా నక్షత్రాలు మాకు ఉపయోగకరంగా ఉండడానికి కానీ మేము నక్షత్రాలు ఆరాధించే దైవంగా ఆరాధించడానికి కాదు. దేవా నీ వాక్యం చెప్పు యేసయ్యా నీకే స్తోత్రాలు. నక్షత్రాలు చూసేవాళ్ళు, నక్షత్రాలు ఆరాధించేవారు, నక్షత్రం ఎలాగుందో చూసుకునే వాళ్ళు ఉన్నారు. అలా కాదు, కానీ నక్షత్రమే మార్గం చూపించింది. ఆ నక్షత్రమే వీళ్ళకి మార్గం చూపించినట్టుగా ఉంది. ఈరోజు ప్రభా నీ వాక్యము మాకు మార్గం చూపించేది, మా జీవితాలు వెలుగునిచ్చేది. వారు సంతోషంగా తిరిగి వెళ్ళారు. వారి కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళారు. ఈరోజు దేవుని సన్నిధానికి వచ్చి నువ్వు ఎలాగ వెళ్తున్నావో, బాధతో వెళ్తున్నావా, వేదంతో వెళ్తున్నావా, ఎవరైనా ఏదైనా మాట పెట్టుకుని వెళ్తున్నావా, ఒకవేళ అవకాశం ఇవ్వలేదనే వేదంతో వెళ్తున్నావా? కానీ వాళ్ళు కన్న వాటిని విన్న వాటిని విని వాళ్ళు స్తోత్రం చేస్తారు. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఎలాగున్నావో, ఎలా సంతోషిస్తున్నావో, డిసెంబర్ నెల సంతోషం ఉందో, లేదంటే ఏదో దేవుడు ఇచ్చాడు కదా దీంట్లో ఆనందపడి వెళ్ళిపోతున్నావో, కానీ ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించున్నాడు. డిసెంబర్ నెల మాత్రమే కాదు, ప్రతి నెల, ప్రతిరోజు, ప్రతి సమయంలో ప్రభుని ఆరాధించే, ప్రభుని ఆనందించే, గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చేలాగున, ఆనందాన్ని పొందుకులాగున మనందరం ప్రార్థనలో ఏకీభించుదాం. కళ్ళు మూసుకుందాం, అందరు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభించుదాం. సువార్త గారు ప్రార్థన చేస్తారు. వారి ప్రార్థనలు మనం ఏకీభించుదాం. విన్న వాక్యం బట్టి దేవుడు అట్టి రీతిగా దేవుడు మనం నడిపించలాగున, బలపరచలాగున వారి ప్రార్థనలు మనం ఏకీభించుదాం.
గొప్ప దేవుడవు, మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వాధికారివి నాయన, సర్వశక్తిమంతుడవు ప్రభా, స్తోత్రము తండ్రి. నాయన ఇంతవరకు ప్రభా పాటల్లో నా తండ్రి, వాక్యంలో, స్తుతి ఆరాధనలో నా తండ్రి మీ దాసులు నిలబెట్టుకొని ప్రభా అనేక విషయాలు తండ్రి మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభా, స్తోత్రము. దేవా నాయన, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు, భూమి మీద మీకు ఇష్టలైన మనుషులకి సమాధానము కలుగునుగా. కానీ ప్రభా అనేక విషయాలు తండ్రి దేవా నాయన నాయన నీ బిడ్డలో ప్రభా ప్రతి కుటుంబానికి నెమ్మదిని, శాంతి, సమాధానం, ఐక్యతనివ్వండి ప్రభా. కూడిన నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి తండ్రి, దీవించండి దేవా. మిగతా ఉన్న కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే తోడేని నడిపించండి. విన్న వాక్యాలను వ్యర్థంగా విడిచిపెట్టకుండగా ప్రభా అయా నిజమైన క్రిస్మస్, నిజమైన ఆనందము ప్రభా మేము అనుభవించుటకు సహాయం చేయండి తండ్రి. మీ స్తోత్రము దేవా, మీకు స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి. మీ చిత్త ప్రకారంగా మమ్మల్ని అందరినీ నడిపించండి, మీ కృపలో మమ్మల్ని అందరినీ ఆయుత్తపరచండి ప్రభా. దేవా మీ సహాయము మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు పరిశుద్ధనామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి కొన్ని ప్రకటనలు తెలియజేస్తాను. ప్రాముఖ్యంగా దైవజనంలో వచ్చే లోపల వచ్చే వారం మళ్ళా 31st first కార్యక్రమం మరి డిసెంబర్ నెల ఎండింగ్లో నా మల్లంపల్లిలో జరుగుతుంది. అందరూ కుటుంబ సహితంగా రావాలని ప్రేమతో మీరు అందరూ ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈరోజు రాత్రికి పప్పుచెట్పల్లిలో ప్రార్థన ఉంటుంది. ఈరోజు రాత్రికి అంపేటలో కూడా క్రిస్మస్ ఆరాధన ఉంటుంది. రేపు పగలో మధ్యాహ్నంతో ముగింపు అవుతుంది. అంపేటలో రేపు మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటాయి. మీరు కూడా రావచ్చు, ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అంపేట క్రిస్మస్ ఈరోజు రాత్రి నుంచి రేపు పగలో మధ్యాహ్నం భోజనాలతో ఉంటాయి. ఈరోజు భోజనాలు ఉండగానే ఆరాధన ఉంటుంది. రేపు మధ్యాహ్నం మాత్రం భోజనాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు రావాలని రావండి. ఈరోజు రాకపోతే రేపు ఉదయమైనా రండి. ఈరోజు రాత్రికి అయితే పప్పు చెట్టు కూడా ప్రార్థన ఉంటాయి. రెండు ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోండి, సిద్ధపడాలని మనవి చేస్తున్నాను. మంచిది. మరి జరగబోతున్న క్రిస్మస్ ఆరాధన కోసం, అలాగే జనవరి 1 31 కార్యక్రమం కోసం మీరు అందరూ ప్రార్థన చేయవలసిందిగా మీకు అందరు కూడా ఆ విషయాన్ని మీకు మనవి చేస్తున్నాను. ఈ సమయంలో పాట పాడుచునుగా మీరు ఉన్న చోటకే కవర్లు తెస్తారు. ఆ కానుకల పాట అయిన తర్వాత మళ్ళీ దైవజనంలో నెక్స్ట్ జరగబోతున్న కార్యక్రమం నడిపిస్తారు. మీరు అందరు యవనస్తులు వారు ఉంటే ముందుకు రావసరం లేదు. యవనస్తుల పిల్లలు వస్తే ఈ కవర్లు బయటికి వెళ్ళి కానుకలు పాట పాడుచునగా కానుక సమర్పణ, క్రిస్మస్ సంబంధించిన కానుకలు మీరు సమర్పించుకోవాల్సిందిగా మీకు అందరు కూడా మనవి చేస్తున్నాను. రండి పిల్లలు రండి. ఈ సమయంలో అరుణు పవన్ వచ్చి కలిసి పాట పాడతారు. వారు పాట పాడుచునగా మనం కానుక సమర్పణ చేసుకుందాం. త్వరగా రావాలి, లేట్ చేయకూడదు. రెండు మైకులు ఉన్నాయి కదా, ఆ మైక్ కూడా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.